నువ్వే తేల్చాలి చూడు.
ఏంది సమస్య, ఇటు తీసుకొని వచ్చినావు?
ఏం లేదు, వాళ్ళు మా ఏరియాలోకి వచ్చి పాల ప్యాకెట్లు వేస్తున్నారు. మాకుండేదే నాలుగైదు వీధులు, దాంట్లోకి వచ్చి వీళ్ళు పాల ప్యాకెట్లు వేసిపోతుంటే మాకు విపరీతంగా నష్టం వస్తుంది. చెప్పరా.
అన్నా, మా వ్యాపారం అంతా పోతుంది. నువ్వు ఎట్లన్నా కానీ వాళ్ళని మానిపించేసేయాలన్న, అంతే. మా వ్యాపారం మాకు కావాలి, అంతే.
ఓహో, వాళ్ళు మీ దాంట్లోకి వచ్చి పాలు పోస్తున్నారా? ఇది అన్యాయం కదా.
మన ఏరియాలోకి రాకూడదన్న వాళ్ళు. నువ్వు ఎట్లా చేస్తావేమో, వాళ్ళు మన ఏరియాలోకి రాకుండా చేయాలి.
అంతే.
పోదాం రా, మాట్లాడదాం.
మాట్లాడదాం.
రా అన్న.
ఏమే మళ్ళా వచ్చినారు? ఏం పై ఎవరిని పిలుచుకొచ్చినారే? మామా, గిరా.
అదేనప్పా, నువ్వు మా ఏరియాలోకి వచ్చి పాలు పోస్తున్నావు కదా, అన్నయ్యని పిలుచుకొని వచ్చినాము.
అన్నా, మాకుండేది నాలుగు సందులు, మా సందులోకి వచ్చి నువ్వు పాలు పోయకూడదు. ఆ వ్యాపారం మాది, అంతే. నువ్వు తప్పుకోవాలా.
ఓహో, పాలు పోసేదానికి పంచాయతీ చేసాక వచ్చినారా?
ఏం పట్లు
పెద్ద మనిషి ఒకటే నీకు.
అన్నా, వాళ్ళు కొట్టేటట్టున్నారు. ఇదిగో, నువ్వే అడగన్నా, పాలు ఎందుకు పోస్తున్నారు మన ఏరియాలో?
ఏమయ్యా, మీ ఏరియా ఇడిచిపెట్టి వీళ్ళ దగ్గరకు వచ్చి పాలు పోస్తానంట?
ఏంది నా, 15 ఏండ్ల నుంచి మేము పోస్తుండేది ఆ ఏరియాలో. ఏం ఒకటి కాదు, రెండు కాదు. వీళ్ళు వచ్చి ఇప్పుడు దౌర్జన్యంగా పోస్తే ఎట్లని?
ఏం దౌర్జన్యం అది? మీ ఏరియా మీరు చూసుకోండి, వీళ్ళ ఏరియాకి వచ్చి పాలు పోయడం ఏంది మీరు?
యో, మా చేతనైన పాలు ఏడైనా పోసుకుంటామా? కస్టమర్లు ఆకర్షించుకోవడం మాకుంది. మీకు చేత కాకపోతే వదిలిపెట్టండి. ఎవరా మీకు చెప్పింది ఇట్లా వచ్చారు మీరు?
శక్తి శక్తి ఉండాలమ్మా, యా ఏరియాలో అన్నా పాలు పోయాలంటే. మీరేది మధ్యలో పెద్ద మనిషిని పిలుచుకొచ్చి? ఏయ్, ఏయ్.
నా, నా, నా. చెప్పండి.
ఏమది?
ఎవరు పాలు, ఎవరికి ధైర్యం ఉంటే వాళ్ళు పోస్తారు. నేను ఫ్రీగా పోస్తాను, నువ్వెవడు అడిగాకి?
అయినా మీ ఏరియా వాళ్ళు మా పాలు కావాలా, మా పాలు అని ఫోన్ చేసి అడుగుతున్నారయ్యా.
అడుగుతున్నారయ్యా.
మీరేం చేస్తున్నారు మీరు?
అన్న, వాళ్ళు చెప్పేదంతా తప్పున, వాళ్ళు అన్ని తప్పుడు కూతలే కూస్తాను. అట్లా చెప్పొద్దండి మీరు.
ధర్మం కాదు.
వాళ్ళ ఏరియాలోకి మీరు ఎట్లా పోతారు? వాళ్ళు బతుకోవాలా, మీరు బతుకోవాలి కదా.
అరే, వాళ్ళ ఏరియా వాళ్ళు మాకు ఫోన్ చేసి చెప్తున్నారు, మేమేం చేయాలి మేము?
మామా, వాళ్ళు ఏం చేసుకుంటారో చేసుకోమను.
మీ ఇష్టమయ్యా.
సార్,
మీరు వచ్చి అడిగారు కాబట్టి ఇంకా ఎక్కువ పోస్తాం మేము. ఏం చేసుకుంటారో చేసుకోపోండి.
పెద్ద ఆయన, మాకు తక్కువ వచ్చి పోస్తాండాము. వాళ్ళ చేతనైతే వాళ్ళ ఏరియా కాపాడుకోమను. లేకపోతే మీరు పెద్ద మనుషులు వచ్చి చెప్తే ఇనెల్లే.
మా ఇంటి దగ్గరికి వచ్చి మీరు అడగడమేందయ్యా మీరు?
చూడు, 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 ఎంత దౌర్జన్యంగా మాట్లాడుతున్నారు. మేము పోసేది, మేము పోసేది అంటున్నారు. దో.
నువ్వు నా కొడుకులు నరుకుతా అట్లా అడ్డం పెట్టి. నరుకుతా అట్లా నా కొడుకులు.
అన్నా కదా, ఊ అని, నరుకు.
ఏ, ఉండు. అట్లా కాదయ్యా, దౌర్జన్యం చేయకండి. వాళ్ళ ఏరియాలోకి మీరు పోయి పాలు అమ్మేదేంది?
సార్, మీరేంది మాకు కాదు చెప్పేది, వాళ్ళకు కూడా చెప్పు. 3 నెలల కిందట ఒక ఇంట్లో పాలు పోసిపోయినాడు వాడు. ఆ రోజు కనపడలేదా మీకు? ఏమో నరుకుతా అంటున్నాడు, వాడిని వేద్దామా?
ఏంది నరికేది? అయిపో నరకడు మరి ఎప్ప.
లే, వాడు ఊ అంటే వేసేస్తాను వాడిని కూడా.
అసలు తెల్లారుజామున తిరగాలనుకుంటారా లేదు, మీరు పాలు పోసుకోవాలనుకుంటారా లేదా మీరు?
లేదా?
ఏందిరా, వాళ్ళ ఏరియాలోకి పోయి మీరు పాలు పోసినారంట?
అన్న, వాళ్ళు పోయమంటే ఒక ఇంటికి అన్న, వాళ్ళు మమ్మల్ని అడుక్కున్నారు నా వచ్చి, మీ పాలే కావాలా, మీ పాలే కావాలా అని. దానికోసం మా ప్యాకెట్ ఇచ్చిన అంతేను.
నాకు కూడా చెప్పలేదు కదరా. ఏమో సార్, నాకు ఇది తెలీదు. సర్లేండి అన్న, ఇదో అయిపోయింది, ఇది అయిపోయింది. మీ ఏరియాలో మీరు పోసుకోండి, మా ఏరియాలో మేము పోసుకుంటాం.
ఇంకోసారి వస్తే నరుకుతాం అడ్డం పెట్టి అన్న.
లే.
ఏ, నరికేదట్లే.
నా, నా, నా.
ఏ, మీరు ఊరుకోండి, నోరు మూసుకోండి. ఏ, ముందు నువ్వు పోవడం తప్పు.
పోయి ఇటుకు వచ్చాం మేము.
ఏ, నేను చెప్తా ఉండండి. ఏ, ముందు నువ్వు వాళ్ళ బజార్లో పాలు పోయడం తప్పు. వాళ్ళు పాలు పోసినారు, మీరు దౌర్జన్యంగా వాళ్ళ సందులు తీసుకోవడం తప్పు. దో, రేపటి నుంచి మీ సందులు మీరు పోసుకోండి, మీ సందులలో మీరు పోసుకోండి. అంతేగాని పాల కోసం ఊర కొట్లాడొద్దండి, సరేనా?
అన్నా, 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 అన్నా.
సర్లే, సర్లే, మీ ఏరియాలోకి మేము రాము, మా ఏరియాలోకి మీరు
మీ ఏరియాకి అంతే పా.
రావద్దండి, రావద్దండి.
ఏదో బతుకోవడానికి వచ్చినాము.
మామ, వానాయిలు పిల్లనాయిలు పరదా.
పా.
మీరిద్దరు ఉన్నారంటే బతికిపోయాను, లేదంటే ఒక్కొక్కరిని తలకాయలు నరుకుతాంట అట్లా అడ్డం పెట్టి.
నా, నువ్వు ఉన్నావు కాబట్టి నా కొడుకులు వదిలేసినాను, లేకపోతే నరుకుతాంటట్లే.
అదే.
ఏ, చూసినా పారా మీ కథ అంతా, బాగా నరికినారు కానీ. పదా, పద పండి.
ఏ?
ఏ రే, పా. పద. చూసినాం పండి.